దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారండి? ఉదయకాలం ముందు ప్రార్థన చేసుకున్నారా? మీ అందరూ బాగుండాలని మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మీరు ఆత్మీయంగా ఆరోగ్యంగా ఉండాలని మీ కుటుంబం కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. యూట్యూబ్లో చూస్తున్న ప్రతి బిడ్డలు కూడా ఆశీర్వదించబడాలని మేము ఎంతగానో ప్రార్థన చేస్తున్నాం. అలాగే ఇతరులకు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలామందిని బలపరచండి, మనం వెలగాలి, ఇతరులను కూడా వెలిగించాలి. ఈరోజు దేవుని వాగ్దానం చూద్దాం. కీర్తనల గ్రంథము ఎనభై నాలుగు కీర్తనలు నాలుగో వచనం. నీ మందిరమునందు నివసించేవారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. హల్లెలూయా. చక్కటి వాగ్దానం కదా. నీ మందిరం నందు నివసించేవారు ఎలాంటి వారంట? ధన్యులు. హల్లెలూయా. ఈరోజు ఎంతోమంది ఎక్కడెక్కడో నివసిస్తున్నారు, ఎక్కడెక్కడో వెళ్తున్నారు. ఎంతమందో ఐస్ క్రీమ్ పార్లర్లో నివసిస్తున్నారు, లేదా హోటల్స్లో నివసిస్తున్నారు, లేదా పార్క్లో నివసిస్తున్నారు. ఎక్కడెక్కడ ఉండాలో అక్కడ ఉంటున్నారు. కానీ దానివల్ల మన ధన్యులుగా పిలువబడము. కానీ దేవుని మందిరంలో ఎవరైతే నివసిస్తారో, హల్లెలూయా. నివసించడం అంటే ఆయన అంటి పెట్టుకొని జీవించాలి. ప్రతి సమస్య వచ్చినప్పుడు మందిరానికి వెళ్ళి పడిపోవాలి, ఆయన సన్నిధిలో వెళ్ళి ప్రార్థన చేయాలి. రోగం వచ్చినప్పుడు ఇంట్లో ములుగుతుండేది కాదు, దేవుని సన్నిధిలో వచ్చి పడి దేవా నన్ను స్వస్థపరచు ప్రభా అని ఆయన సన్నిధిలో ఉంటే చాలు, ధన్యులు మనం. కాబట్టి వారు ఏం చేస్తారు? నిత్యము యెహోవాను స్తుతిస్తారు. స్తుతిస్తాం. నిజంగానే మందిరంలో నివసించేవారు ధన్యులు. ఈరోజు మందిరానికి రాక మనం ఏమైనా ఉన్నామేమో, లేదా మీరేమైనా ఉన్నారేమో సహోదరి సహోదరుడా, కానీ యేసయ్య సన్నిధికి వెళ్ళండి. మనం వెళ్ళినప్పుడు తప్పకుండా మేలు అనుభవిస్తాం. ఎందుకంటే మందిరంలో నివసించినప్పుడు మన ఆత్మీయ మేలు అనుభవిస్తామండి. ఎంతోమంది ఈరోజు కష్టాలు, బాధలు, అప్పులు, సమస్యలు ఎక్కువైపోతుంది. దానికి కారణం ఎవరో తెలుసా? మనమే అండి. దేవుని బిడ్డలుగా పిలువబడి కూడా కొంతమందికి చర్చికి వెళ్ళలేకపోతున్నారు ఆదివారం. కారణం ఎవరు? మనమే. కానీ కష్టాలు రావడానికి కారణం మనమే. అందుకే మనం ఏం చేయాలంటే మందిరానికి తప్పకుండా వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ప్రతి ఉదయం లేచి ఆదివారం ఆదివారం మన దేవుని సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో నివసించి, దేవుని సన్నిధిలో నివసిస్తూ మనము ఆయన ఆరాధిస్తూ స్తుతిస్తే మనం ఎలాంటి వాళ్ళంటే అదృష్టవంతులం. హల్లెలూయా. ధన్యులు అంటే దానికి కారణం అదృష్టవంతులం అండి. ఈరోజు ఎంతోమంది భయము కలిగి, భక్తి కలిగి, నీతి నీతి కలిగి ఉన్నారు. దాన్ని బట్టి మీరు అదృష్టవంతులు. యేసయ్య సన్నిధిని వెతికి వెతికే వారిని ఆయన తప్పకుండా ఆశీర్వదిస్తారని, తప్పకుండా వారి సమస్య నుంచి క్లియర్ చేస్తాడు. తప్పకుండా దేవుడు వారిని ఉన్న స్థితికి తీసుకెళ్తాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మందిరానికి రండి, దేవుని సన్నిధిలో ఆరాధించండి. మీరు ధన్యులుగా ఉండాలంటే మందిరంలో వచ్చి ఆయన సన్నిధిలో నివసించినప్పుడు, ఆయనతో నివసించినప్పుడు, ఆయన ఆరాధించినప్పుడు మనం ధన్యులుగా ఉంటాం, ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా ఉంటాం. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు ప్రభా.
ఎవరైతేనైనా ఈ ఉదయకాలం ముందు వాగ్దానం వింటున్నారో వాళ్ళ జీవితాల్లో మేలు జరిగించండి, అనేక మందిని బలపరచండి. ఎవరైతే నా ప్రభా వ్యాధిలో బాధలో ఉన్నారో వాళ్ళని లేవనెత్తండి ప్రభా, బలపరచునైనా. కష్టాల్లో ఉన్నవారికి సహాయం చేయండి అయ్యా, అప్పుల సమస్యలతో ఉన్నవారికి సహాయం చేయండి తండ్రి. ఎవరైతే నా ప్రభా ఎక్కడ బాగలేదు అక్కడ చేతులు పెడుతుండగా యేసు నామములో మీ అమూల్యమైన హస్తంతో ముట్టండి ప్రభా, బాగు చేయండి అయ్యా. నైనా ఎవరైతే గర్భఫలం లేని బిడ్డలు ఉన్నారో గర్భాన్ని తెరవండి నాయన, అద్భుత కార్యం జరిగించి నిందన అవమానాన్ని కొట్టివేసి ఒక బిడ్డను దయచేయండి అయ్యా. ఎవరైతే కుటుంబ సమస్యలతో, కలహాలతో, పోరాటాలతో సమాధానం లేక జీవిస్తున్నారో ఆ కుటుంబాల్లో ఇప్పుడే మీరు సమాధానాన్ని ఇవ్వండి ప్రభా. అయినా తండ్రి ఏ ఏ భార్య భర్తలకైతే గొడవలు అవుతున్నాయో, బిడ్డలకు గొడవలు అవుతున్నాయో సమాధానాత్మనివ్వండి ప్రభా. ఎవరైతే తండ్రి నాయనా ప్రభా ఉద్యోగులని బిడ్డలకు ఉద్యోగం దయచేయండి. ఈరోజు ప్రభా ఎవరైతేనైనా బర్త్డే మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ జీవి వాళ్ళ జీవితాలు అధికమైన మేలు జరిగించమని యేసే నీకే మహిమ ఘనత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.